ఏర్పేడు మండలం పాగాలిలో రేణిగుంట పేదలకు ఇచ్చిన జగనన్న ఇంటి పట్టాల సమస్యను పరిష్కరించాలని సిపిఎం నాయకులు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి వినతిపత్రం అందజేశారు. రేణిగుంటలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి శుక్రవారం ఉదయం పాల్గొని ప్రజల నుంచి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు ఆయనను కలిసి మండలంలోని ప్రజా సమస్యలను వివరించారు. ఏర్పేడు మండలం పాగాలి వద్ద సుమారు నాలుగు వేల మందికి జగనన్న పట్టాలిచ్చారని, కానీ స్థలం ఇంతవరకు చూపించలేదన్నారు. బాయ్స్ హైస్కూల్ నుండి బీసీ హాస్టల్, రజక కాలనీ వాసులకు ఎంఆర్ఓ ఆఫీస్ వరకు సీసీ రోడ్డు మంజూరు చేయాలన్నారు. పంచాయతీ వార్డులోనూ పారిశుధ్య లోపం లేకుండా చర్యలు చేపట్టి దోమలు, వీధి కుక్కల నివారణ చర్యలు చేపట్టాలని తెలిపారు. మండలం మొత్తం దిత్వా తుఫాను కారణంగా ఉపాధి కోల్పోయిన భవన నిర్మాణ కార్మికులకు డిసెంబర్ నెలలో అదనంగా బియ్యం, రాగులు, నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలన్నారు. తుఫాను ప్రభావంతో మండలంలో నష్టపోయిన రైతులను గుర్తించి పంట నష్టపరిహారం అందించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. రేణిగుంట పంచాయతీలో వివేకానంద కాలనీ రెండవ వీధి, భగత్ సింగ్ కాలనీలో సీసీ రోడ్లు మంజూరు చేయాలని కోరారు. రేణిగుంటలో మొదటిసారి ప్రజా దర్బార్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలను పరిశీలించి ఇండ్లు కోల్పోయిన పేదవారికి ప్రత్యామ్నాయంగా ఇంటి స్థలం కేటాయిస్తామని ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని అన్నారు. రేణిగుంట మండలంలో రాజకీయ పార్టీలు పెద్దల ద్వారా కబ్జాకు గురైన ప్రభుత్వ భూములను, చెరువులను, కుంటలను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు హరినాథ్, రాజశేఖర్, ఐద్వా మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు ఈశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.